Hi friends, welcome to ISHA's World. ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నా వీడియోలో మరొక కొత్త అప్డేట్తో అయితే వచ్చేసాను. ఏపీ పెన్షన్స్, ఏపీలో పెన్షనర్లకు గుడ్ న్యూస్. రెండు రోజుల ముందే పెన్షన్స్ గురించి అయితే నేను ఒక మంచి అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. ఈ అప్డేట్ ఏంటో చెప్పబోయే ముందు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను, చూసేయండి. ఏపీలో గత రెండు నెలలుగా వృద్ధాప్య, వితంతు, ఇతర సామాజిక పెన్షన్లు ఎప్పుడొస్తాయో అని పెన్షనర్లు ఎదురు చూడాల్సి వచ్చింది. అలాగే ఈసారి ఇంటి వద్దకు ఇస్తారా లేక సచివాలయాలకు వెళ్ళాలా, బ్యాంకులకు వెళ్ళాలా అన్న టెన్షన్ కూడా ఉండేది. అయితే అప్పట్లో ఎన్నికల కారణాలతో చివరి నిమిషం వరకు ఈ టెన్షన్ కొనసాగించిన ప్రభుత్వం ఈసారి మాత్రం పెన్షన్లను సకాలంలో ఇచ్చేందుకు ఏర్పాటు చేస్తోంది. ఇందులో భాగంగా ఇవాళ నిధుల్ని విడుదల చేసింది. రాష్ట్రంలో మే నెల భద్రతా పెన్షన్లకు సంబంధించిన మొత్తం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది పాయింట్ ముప్పై ఐదు కోట్లు విడుదల చేసినట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ కుమార్ ఇవాళ ప్రకటించారు. ఎన్నికల నియమావళిని పాటిస్తూ పెన్షనర్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ పంపిణీ ప్రక్రియ సజావుగా సాగేలా చర్యలు తీసుకోవాలని అన్ని జిల్లాల కలెక్టర్లను ఆయన ఆదేశించారు. మే నెలకు సంబంధించి అరవై ఐదు లక్షల ముప్పై వేల ఎనిమిది వందల ఎనిమిది పెన్షన్లలో నలభై ఏడు లక్షల డెబ్బై నాలుగు వేల ఏడు వందల ముప్పై మూడు పెన్షన్లను అంటే డెబ్బై మూడు పాయింట్ పదకొండు శాతం ప్రత్యక్ష నగదు బదిలీ డీబీటీ పద్ధతి ద్వారా పదిహేడు లక్షల యాభై ఆరు వేల నూట ఐదు పెన్షన్లను ఇరవై ఆరు పాయింట్ ఎనభై తొమ్మిది శాతం డోర్ టు డోర్ పంపిణీ పద్ధతి ద్వారా చెల్లిస్తామని ఆయన వెల్లడించారు. అంటే రెండు రకాల కూడా మనకి పెన్షన్ని అందిస్తారు అని అయితే చెప్తున్నారు. పెన్షన్దారుల బ్యాంక్ ఖాతాల్లోకి జూన్ ఒకటి ఇరవై ఇరవై నాలుగున నేరుగా ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా సొమ్ము జమ చేస్తామన్నారు. ఇంటి వద్ద పెన్షన్ అందజేసేలా పంచాయతీ కార్యదర్శులు, వార్డు పరిపాలనా కార్యదర్శులు సంబంధిత బ్యాంక్ శాఖల నుండి మే ముప్పై ఒకటిన పెన్షన్ నగదును డ్రా చేసి పెన్షన్లను పంపిణీ ప్రక్రియ నిర్వహిస్తున్న ఇతర గ్రామ, వార్డు కార్యాలయ సిబ్బందికి అప్పగించాలని ఆదేశించారు. సదరు సిబ్బంది ఒకటి జూన్ నుండి ఐదు జూన్ వరకు డోర్ టు డోర్ పంపిణీ చేయాలని ఆదేశించారు. ఈ మేరకు ఈసీ ఆదేశాల ప్రకారం మార్గదర్శకాలు జారీ చేశామన్నారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, పెన్షనర్లు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటి దగ్గరికి వచ్చి అలానే మనకి డీబీటీ ద్వారా కూడా ఇస్తామని అయితే తెలియజేశారు. అలానే జూన్ ఒకటి నుంచి ఐదో తారీఖు లోపు అందరికీ డోర్ టు డోర్ పంపిణీ చేయాలని కూడా ఆదేశించారని అయితే చెప్తున్నారు. సో మీ అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అయిందని అయితే అనుకుంటున్నాను. మీకు కనుక యూస్ఫుల్ అయింది అంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడే అప్డేట్స్ మీకు వస్తాయి. సో ఇవాళకి ఇదే ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోలో మరో కొత్త అప్డేట్ తోటి మీ ముందుంటాను. Thank you for watching.